నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేడు అఖిలేష్ యాదవ్ లేదా రాహుల్ గాంధీ వంటి నాయకులు సమాజాన్ని కులాల పేరుతో విడదీసి సవర్ణలకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడాన్ని చూస్తున్నప్పుడు మదిలో ఒక భయంకరమైన నరమేధం మెదులుతుంది. ఆ అమానుషమైన నరమేధం తర్వాతే కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది. కేవలం బీహార్లోనే కాదు, ఉత్తరప్రదేశ్లో కూడా అది నామరూపాలు లేకుండా పోయింది. ఇందుకు ఏంటి అనుకుంటున్నారా? దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యాభై నాలుగు మంది రాజ్పుతులను చెట్టుకు కట్టేసి గొడ్డళ్లతో నరికేశారు. సామూహిక అత్యాచారం చేసి మహిళలను పూడ్చిపెట్టారు. ఈ దుర్ఘటన చరిత్రలో దలేల్చక్ బగేరా నరమేధం మే ఇరవై తొమ్మిది ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఏడు పేరుతో ఒకటి చీకటి అధ్యాయంగా మిగిలిపోయింది. ఆ చీకటి రాత్రి కథ ఐదు వందల మంది దుండగుల దాడి. మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. తెలియని వారు స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూసి ఆ భయంకరమైన దారుణం గురించి తెలుసుకోండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై తొమ్మిది రాత్రి బీహార్లోని ఔరంగాబాద్ జిల్లాలో దలేల్చక్, బఘేరా అనే రెండు గ్రామాలు. ఇక్కడే దేశంలోని ఏకైక పశ్చిమాభిముఖ సూర్య దేవాలయం ఉంది. ఆ భయంకరమైన రాత్రి సుమారు ఐదు వందల మంది సాయుధులు ఎంసీసీ జిందాబాద్, మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్ నినాదాలు చేస్తూ రెండు బృందాలుగా విడిపోయి ఈ రెండు గ్రామాలపై విరుచుకుపడ్డారు. వారి చేతుల్లో తుపాకులు, గొడ్డళ్ళు, కొడవళ్ళు, కిరోసిన్ ఉన్నాయి. బఘేరాలో బీభత్సం సృష్టించారు. మొదటగా బఘేరా గ్రామంలోకి ప్రవేశించారు. హెడ్ క్లర్క్ గయాసింగ్ పక్క ఇంటి తలుపులు బద్దలు కొట్టి మగవాళ్లను బయటికి ఈడ్చారు. పారిపోవడానికి ప్రయత్నించిన ఇద్దరు యువకులను కాల్చి చంపి కొడవళ్లతో వారి మెడలు నరికారు. మహిళలు, పిల్లలను బయటికి విసిరి వారి దుస్తులు చించి సామూహిక అత్యాచారం చేశారు. ఐదుగురు మహిళల మెడలను కొయ్యపై పెట్టి గొడ్డళ్లతో నరికి చంపి వారి మృతదేహాలను ఇంటి ముందు గుంతలు తవ్వి పూడ్చిపెట్టారు. గయాసింగ్తో సహా ఇతర పురుషులను తాడులతో కట్టి మర్రి చెట్టు దగ్గర లాక్కెళ్లారు. ఆ సమయంలో ట్రాక్టర్పై వస్తున్న ఒక హరిజనుడు తాను రాజ్పుతును కానని చెప్పినా అతడిని కూడా గొడ్డళ్లతో నరికి సజీవంగా దహనం చేశారు. ఇక దలేల్ చౌక్ గ్రామంలో కమల, లలిత అనే అక్కా చెల్లెళ్ళు గడ్డివాములో దాక్కొని ప్రాణాలు కాపాడుకోగా మిగతా కుటుంబం పట్టుబడింది. ఇక్కడ కూడా అదే అమానుషత్వం. పిల్లలను నేలకేసి కొట్టి చంపారు. మహిళలపై అత్యాచారం చేసి వారి మెడలు నరికారు. మగవాళ్లను మర్రి చెట్టుకు కట్టేశారు. రాత్రి తొమ్మిది గంటల కల్లా నలభై నుంచి యాభై మందిని చెట్టుకు కట్టేసి గొడ్డళ్ళు, కొడవళ్లతో నరికి ముక్కలు ముక్కలుగా చేశారు. ఆ తర్వాత దుండగులు ఇండ్లకు నిప్పు పెట్టి ఎంసీసీ జిందాబాద్, పగ తీర్చుకున్నాం అంటూ నినాదాలు చేస్తూ వెళ్ళిపోయారు.
మదనపూర్ పోలీస్ స్టేషన్ కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీసులు రాత్రంతా బయటికి రాలేదు. దాదాపు రెండు గంటల తర్వాత పోలీసులు చేరుకున్నారు. అక్కడ శవాలు, కాలిపోయిన ఇల్లు, వెక్కి వెక్కి ఏడుస్తున్న పిల్లలు కనిపించారు. తెల్లవారేసరికి లెక్క తేలింది. యాభై ఐదు మంది మరణించారు. వీరిలో యాభై నాలుగు మంది రాజ్పుతులు, ఒకరు హరిజనులు. ఏడు కుటుంబాలు పూర్తిగా అంతమైపోయాయి. ఆ దృశ్యం వర్ణించలేని బీభత్సం. మే ముప్పై సామూహిక అంత్యక్రియలు జరిగాయి. ఒకే చితిపై ఐదేడు మృతదేహాలను ఉంచారు. ఎనభై ఏళ్ల వృద్ధుడు, ఆరు నెలల పసికందు ఒకే చితిని పంచుకున్నారు. ప్రజలు ఆ బూడిదను తీసి నుదుటపై తిలకంగా దిద్దుకున్నారు. మే ముప్పై ఒకటిన మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, ముఖ్యమంత్రి బిందేశ్వరి దుబే సంఘటనా స్థలానికి వచ్చారు. దుబే కన్నీరు పెట్టుకున్నారు. మరుసటి రోజే ఎంసీసీపై నిషేధం విధిస్తున్నట్లు ప్రకటించారు. కొన్ని రోజుల తర్వాత కేంద్ర హోంమంత్రి బుటాసింగ్, జనతా పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్, రామ్ విలాస్ పాశ్వాన్, అజిత్ సింగ్ కూడా అక్కడికి చేరుకున్నారు. ఈ నరమేధానికి మూలం చేచాని గ్రామంలోని భూ వివాదం. కాలువ ప్రాజెక్ట్ మహంత్ భూమి రాజ్పుతులు, యాదవులు ముఖాముఖి తలపడ్డారు. నేడు రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ లాగే అప్పటి నాయకులు కూడా తమ రాజకీయ లబ్ధి కోసం సమాజంలో కుల విద్వేషాన్ని పెంచి పోషించారు. MCC Maoist కమ్యూనిస్ట్ సెంటర్ యాదవులకు మద్దతిచ్చింది. అంతకు ముందు జరిగిన హత్యల తర్వాత నక్సలైట్లు ఏడు హత్యలకు బదులు డెబ్బైతో తీసుకుంటామంటూ ఒక పత్రాన్ని విడుదల చేశారు. సరిగ్గా ఒక నెల తర్వాత ఈ నరమేధం జరిగింది. ఈ దుర్ఘటన రాజకీయంగా పెను ప్రకంపనలు సృష్టించింది. ప్రతిపక్షాలు ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శించాయి. ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సీఎం బిందేశ్వరి దుబే రాజీనామా చేయాల్సి వచ్చింది. తరువాతి రెండేళ్లలో బీహార్లో ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. పంతొమ్మిది వందల తొంభై ఎన్నికలలో కాంగ్రెస్ డెబ్బై ఒక్క సీట్లకే పరిమితమైంది మరియు లాలూ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి కాంగ్రెస్ పతనం కొనసాగుతూ వచ్చింది. ఐదు వందల మంది దుండగుడులో నూట డెబ్బై ఏడు మందిపై కేసులు నమోదయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ నూట డెబ్బై ఏడు మందిలో ఎనిమిది మందికి ఉరిశిక్ష పడింది. మిగిలిన వారికి సాక్ష్యాలు లేవని విముక్తి లభించింది. కానీ రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఈ ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చింది. అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఆ ఎనిమిది మంది కూడా శిక్షాకాలం పూర్తి చేసుకొని జైలు నుంచి బయటకు వచ్చేశారు. నేటికి దలేల్చెక్, భగేరా గ్రామాలు నిర్మానుష్యంగా అనాథగా కనిపిస్తాయి. ఆనాటి రాజ్పుత్ కుటుంబాలు గ్రామాలు వదిలి వెళ్ళిపోయాయి. స్వతంత్రం తర్వాత బీహార్లో జరిగిన అతిపెద్ద, అతి దారుణమైన కుల నరమేధంగా ఇది చరిత్రలో నిలిచిపోయింది. కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలు చేసే ప్రతి నాయకుడికి ఈ మారణ హోమం ఒక నెత్తుటి గుణపాఠం. ఏదేమైనా కాంగ్రెస్ పతనంతో పాటు ఆనాటి తీర్పులు, ప్రాణాలు తీసిన వాళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారు అనే విషయాలు మనసునైతే చాలా బాధ పెడుతున్నాయి.
కాంగ్రెస్ లాంటి పార్టీకి ఇంత పెద్ద మారణ హోమం తర్వాత రెండు రాష్ట్రాల్లోనే ఏంటి, దేశమంతా కూడా జరగాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? కులాల మధ్య చిచ్చు పెడుతూ కుల విభజన అంటూ హిందువులలో మాత్రమే విచ్ఛిన్న హోమాన్ని సృష్టిస్తూ ఏం సాధించాలనుకుంటోంది? సాధించి మనుగడను ఎలా సాగించాలనుకుంటోంది? మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.